అనసూయకు నేను చెప్పేది ఎలా ఉంటే, నువ్వు చేసే సినిమాలు కానీ నీ వీడియోలు కానీ మేము చూడం. ఇంకా మేము మాత్రం మేమందరం శివాజీ అన్న పక్కే ఉంటాం అంతే. శివాజీ అన్న చెప్పింది అయితే ఏ రాంగ్ అయితే లేదు. అలా అని అనసూయని మేము తప్పట్లేదు, ఆమె బాడీ ఆమె ఇష్టం, అది ఏ స్టార్ ఆమె ఆమెకి అర్థం కావట్లేదు. కాబట్టి అనసూయ అని దాంట్లో తప్పు లేదు, ఆమె బాడీ ఆమె ఇష్టమే, ఆమె చూపించడం తప్పు లేదంట, చూసిన వాళ్ళు తప్పు అంట. కాబట్టి దయచేసి ఇది భారతదేశం అమ్మ, ఇక్కడ రూల్స్ ఉంటాయి, ఇక్కడ చట్టాలు ఉంటాయి. కాబట్టి ఈ భారతదేశంలో దేవుళ్ళని, సాంప్రదాయాలని, స్త్రీలని మేము గౌరవిస్తాం, మేము దేవుళ్ళని ఫాలో అవుతాం. సినిమా యాక్టర్లను కానీ బట్టలు ఇప్పుకొని ఎరుకొని సిగ్గు లేని వాళ్ళని కానీ మేము ఫాలో కాము. మాకు దేవుడే కావాలి. ఇక్కడ సినిమా అనేది ఏముంది, ఎంటర్టైన్మెంట్, గంట అంతే, రెండు గంటలు ఎంటర్టైన్మెంట్. ఆమె చేసేది అయ్యే కదా. ఇంకా మళ్ళీ ఆమెకు ఎవరు లేని బాధ ఆమెకి దేని చెప్పండి. మరి మిగతా పేదవాళ్ళకి అన్యాయం అన్యాయం జరిగినప్పుడు నువ్వు ఎక్కడ పోయినావు? మరి మిగతా వాళ్ళకి అన్యాయం జరిగినప్పుడు నువ్వు ఎక్కడ పోయినావు? ఎందుకు మాట్లాడలేదు? అంటే జస్ట్ కేవలం ఫేమస్ అవ్వాలని మాత్రం ఇదంతా. కాబట్టి ఫేమస్ అవ్వాలని స్వార్థం అందరికీ ఉంది, నాకు ఉంది, నీకు ఉంది, అనసూయకు ఉంది, అందరికీ ఉంది. ఇప్పుడు అనసూయ అన్న నువ్వైనా నేనన్నా సెలబ్రిటీ పరంగా ఒకటే ఇంక అందరం ఆ టైప్ పరిస్థితి. ఇంకా ఇంకోటి ఏంటంటే శివాజీ గారిని నువ్వెంత నీ బతికెంత, నువ్వెంత నీ బతికెంత అన్నారు. కరెక్టే కాదు, ఇది రాంగ్. ఇది మనిషిగా డబ్బులు లేవు కదని తక్కువ చేసి మాట్లాడడం, మంచి చెప్పిన తక్కువ చేసి అంటే ఇది ఎంత ఏముందంటే ఒరే శివాజీ అయినా ఎవడైనా ఏమైనా పీక్కుంటారని అర్థం.
అంటే ఇప్పుడు శివాజీ గారికి శివాజీ గారి
ఇది నేను ఎలాగే చేస్తానరా, ఎవడైనా పీకగలుగుతాడు, కరెక్టే, ఆమె ఇష్టం ఉంది.
అంటే శివాజీ చూడాలని చేసిందా?
కానీ ఖచ్చితంగా ఇంక అంతే కదా అర్థం, శివాజీ గారు ఏం పీకుతాడులే అన్నట్టు మారుతుంది. కాబట్టి శివాజీ అన్న పక్క మేమంతా ఉన్నాం, పేదవాళ్ళందరం శివాజీ అన్న పక్కే ఉన్నాం. కాబట్టి అనసూయకి చెప్పేది అలా ఉంటే, అమ్మ ఇప్పటికైనా మారమ్మా, ఇది భారతదేశం, ఇది సనాతన ధర్మం ఉన్న దేశం, ఇది స్త్రీలని గౌరవించే దేశం, స్త్రీలని పూజించే దేశం ఇది. అలాంటి ఈ దేశంలో దయచేసి నువ్వు నీ చెడు ఆలోచనలు, నీ చెడు బుద్ధులు, నీ చెడు ప్రవర్తన దేశానికే నాశనం అంతే. కాబట్టి బిందుడు పాలల్లో ఒక్క విషపు బొట్టేస్తే ఎలా పాకేస్తుందో బిందంతా, అలాంటి వాళ్ళు ఈ భారతదేశంలో ఉన్నారంటే అందరికి పాకేస్తారు. కులాలు, మతాలు, రాష్ట్రాలు అన్నిటికీ పాకేస్తుంది అది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా జనాలందరిలో ఐకమత్యం రావాలి. ఇప్పటికైనా మన భారతదేశం ఉండే వాళ్ళంతా ఒకటైనా చాటుకోండి. కులం, మతం, జాతి భావన అనేది పక్కన పెట్టేసేయండి. మనమంతా ఒకటే ఉండి చూడండి, కేవలం డబ్బులు ఉన్నాయని పొగరుతో ఆయన ఏమన్నారు అందరూ, శివాజీ అన్న నువ్వెవరు ఆడడానికి, ఆడవాళ్ళు వాళ్ళ ఇష్టం, పది పెళ్ళిళ్ళు చేసుకుంటారు, ఇప్పుకుంటారు అంటున్నారు చూడండి. అదే మన ఇంట్లో ఆడవాళ్ళు తిరిగితే మనం మనం మన వాళ్ళ వద్దులే, ఇంకా చెప్పడం చాలా బాధగా ఉంది. మన ఇంట్లో ఆడవాళ్ళు మనం వాళ్ళ యాక్సెప్ట్ చేయలేము. కాబట్టి దయచేసి దేవుడి దయ వల్ల శివాజీ గారికి న్యాయం జరగాలి. అనసూయ కానీ సెలబ్రిటీలు అందరికీ మారాలి, మారి ఖచ్చితంగా నాన్వేషన్ కూడా ఆ బట్టతలగడు కూడా మారాలని ఆ దేవుడికి నేను ప్రార్థన చేస్తానా, మొక్కుకుంటున్నా.
నాన్ వెజ్ కూడా మాట్లాడుతుండు.
దయచేసి మన భారతదేశాన్ని గౌరవించి మన భారతదేశ సాంస్కృతిక సాంప్రదాయాలను మీరు మీరు ఇక ఈ దేశ సాంస్కృతిక సాంప్రదాయాలని, మన దేశ ఔడంబడికలను, స్త్రీలను పూజించడం, స్త్రీలను మనం స్త్రీయో జగ్బతే స్త్రీయో దుర్బతే స్త్రీ యొక్క స్త్రీ.